నిజానికి ఈ రోజుల్లో సంతానలేమి సమస్యకి కారణాలు చాలా ఎక్కువగా మగవాళ్లలో కూడా చూస్తున్నాము. పిల్లలు లేక బాధపడుతున్న దంపతులు చాలా మంది చేసే ఒక కామన్ మిస్టేక్ ఏంటి అండ్ ఆ మిస్టేక్ని వాళ్ళు ఏ విధంగా అధిగమించి Pregnancy ప్లాన్ చేసుకోవచ్చు అండ్ సక్సెస్ఫుల్గా Pregnancy పొందొచ్చు అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. నేను doctor Jyothirmayi, fertility consultant, Khushi fertility and I V F, Vijayawada. మగవాళ్ళు వాళ్ళ ప్రాబ్లంకి రీజన్ ఏంటి అని తెలుసుకోకుండానే వాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే గైనకాలజిస్ట్ దగ్గర లేదా ఐవీఎఫ్ సెంటర్లోనో ఐవీఎఫ్ స్పెషలిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటూ టైము మనీ రెండు వేస్ట్ చేసుకుంటున్నారు. మగవాళ్ళ సైడ్ నుంచి పిల్లలు లేక బాధపడుతున్నప్పుడు హార్మోన్ టెస్ట్, స్కానింగ్ లేదా సెమెన్ టెస్ట్ చేపించుకోవడం ఎంత ముఖ్యమో వీటన్నిటికన్నా ముందు క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది చాలా ముఖ్యమైన పరీక్ష. క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే ఒక డాక్టర్ డైరెక్ట్గా పేషెంట్ని ఎగ్జామినేషన్ చేయటం వల్లనే కరెక్ట్గా టెస్టిస్ సైజ్ ఎలా ఉంది, టెస్టిస్ ఏ పొజిషన్లో ఉన్నాయి, టెస్టిస్ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా, టెస్టిస్లో ఇన్ఫెక్షన్ కానీ అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది అర్థమవుతుంది. దీన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ అంటారు. మగవాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే గైనకాలజిస్ట్ దగ్గర, ఐవీఎఫ్ స్పెషలిస్ట్ దగ్గర కన్సల్ట్ అయినప్పుడు అక్కడ ఈ మగవాళ్ళకి క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది ఖచ్చితంగా చేయటం కుదరదు. వీర్యకణాల్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మగవాళ్ళు గనక ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ని కన్సల్ట్ అయినట్లయితే ఆ ఆండ్రాలజిస్ట్ ఈ మగవాళ్ళకి ఈ కరెక్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా చేస్తారు. చెక్ చేసి చూడటం వల్ల వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడుందనేది తెలుస్తుంది. కేవలం టెస్టుల మీద ఆధారపడి నెలల తరబడి మల్టీవిటమిన్ సప్లిమెంటేషన్ వాడుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడలో ప్రత్యేకంగా మగవాళ్ల కోసం ఒక క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ చేత మన ఖుషి ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఖుషి ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో ఉన్న ఆండ్రాలజీ యూనిట్లో కన్సల్ట్ అవ్వండి. మీకు బెస్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. Pregnancy త్వరగా వచ్చే అవకాశాలు పెరుగుతాయి.